హలో అండి, నా పేరు లక్ష్మీదేవి అండి. ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మనకి ఏమి పథకాలు ఏమి కానీ ఏది మనకు మేలు జరగలేదండి. ayyana పాత్రుడు గారు ఉన్నప్పుడు మనకు అన్ని పథకాలు అన్ని మేలు బాగా జరిగాయండి. చిన్నపిల్లల మీద అరాచకాలు బాగా ఎక్కువయ్యాయండి. ఇప్పుడు ayyana పాత్రుడు గారు ఉన్నప్పుడు అయితే సీసీ కెమెరాలు కట్టుండి ఈ అరాచకాలు ఏమీ జరిగేవి కాదండి. ఇప్పుడు బాగా ఎక్కువగా జరుగుతున్నాయి.
మేలుకో మహిళ ప్రోగ్రామ్ పెట్టారు కదా, దేని గురించి అమ్మా అసలు?
మేలుకో మహిళ ప్రోగ్రాం అంటే అండి, మనందరము ఇప్పుడు ఎలా ఉన్నది అసలు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎలా ఉన్నది ఏంటి తెలుసుకొని, మీ పథకాలు కట్ట ఎలా వస్తున్నాయి ఏంటి, మనకు అన్ని ఎన్ని రేట్లు పెరిగిపోయి ఏంటి అన్ని చూసుకొని, వంట గ్యాస్ కాంచి కిరాణా కాంచి అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి వంటింట్లో ఉండే ఆడవాళ్ళు మనమే చూసుకోవాలి కాబట్టి ఇవన్నీ తెలుసుకొని ఈ ప్రభుత్వం వద్దు, tdp మనకు రావాలి. ఏప్రిల్ 6ని మేలుకో మహిళ అనే ప్రోగ్రామ్ కి లేడీస్ అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నామండి.
అంటే ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాల్లో ఆడపిల్లకి భద్రత అనేది ఎలా ఎంతవరకు ఉందని మీరు అనుకుంటున్నారు?
ఈ 6 సంవత్సరాల్లో భద్రత అనేది ఆడపిల్లలకి ఏమాత్రం లేదండి. ఆడవారు ఒక్కరు బయటికి వెళ్ళాలంటే భయంగా ఉంటుందండి. బాగా గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ బాగా ఎక్కువైపోయినాయండి. అవన్నీ ఇంతకు ముందు ఉండేవి కాదండి, ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల అవన్నీ తెలుసుకుని మనం ఈ ప్రభుత్వం వద్దు, tdp మనకు ముద్దు అని తెలుసుకోవాలండి.